కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కార్పొరేటర్లకు ఊడిగం చేస్తున్న మోదీ కార్మిక చట్టాల పునరుద్ధరణకై బీజేపీని ఓడిద్దాం 138 మేడే జెండాలు ఎగురవేయడం జరిగింది. ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి పిట్టల సమ్మయ్య శంకరపట్నం మండలంలో కొత్తగట్టు, మోలంగ గురు, తాడికల్, కేశవపట్నం, లింగాపూర్, దుద్దనపల్లి గ్రామాల్లో ఎగురవేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జెండాలు ఎగురవేసి ఆయన మాట్లాడుతూ, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ కార్పొరేట్లకు ఊడిగం చేస్తుందని ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి పిట్టల సమ్మయ్య అన్నారు. శంకరపట్నంలోని మేడే సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి పిట్టల సమ్మయ్య మాట్లాడుతూ, గ్రామ పంచాయతీలో మల్టీపర్పస్ విధానాన్ని సవరించి పెండింగ్లో ఉన్న జీతాలను చెల్లించాలని, అన్ని రకాల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, ఉపాధి హామీ కార్మికులకు 200 రోజుల పని దినాలు కల్పించి రోజుకు 600 రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
ప్రపంచ కార్మికుల ఐక్యత! మేడే! మేడే! కార్మికుల ఐక్యత! హమాలి కార్మికుల ఐక్యత! హమాలి కార్మికుల ఐక్యత!